హాయ్. ఒక అరణ్యంలో ఒక సర్వసంగ పరిత్యాగి అయిన ఒక మహర్షి ప్రతిరోజు తపస్సు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు నదికి స్నానానికి వెళ్ళినప్పుడు ఒక జింక గాయపడి కనిపిస్తుంది. దాన్ని కుటీరానికి తీసుకొచ్చి దాన్ని కట్టుకట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకుంటాడు. తర్వాత ఆ జింక ఆయన వెంబడే తిరుగుతూ ఉండేది. రోజు దాన్ని చూస్తూ దానికి కావాల్సిన గడ్డి పెడుతూ దాన్ని జాగ్రత్తగా చూసుకునేవాడు. కొన్ని రోజులకి ఆ జింక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆయనకు చుట్టూ వెతికాడు దానికోసం, ఎటు వెళ్ళింది ఇది అని. చాలా వెతికాడు, దొరకలేదు. చాలా బాధేసింది, బాధపడుతూ కూర్చున్నాడు. అక్కడికి ఇంకొక మహర్షి వచ్చాడు. ఏమైంది అని అడిగితే ఆయన ఇలా నేను వెతుకుతున్నా దొరకలేదు, నా జింక కనబడట్లేదు అని చెప్పాడు. ఆయన అప్పుడు ఏం చెప్పాడంటే, మహర్షి నువ్వేం చేస్తున్నావు, నువ్వు వచ్చిన పనేంటి ఇక్కడ, నీ లక్ష్యం ఏంటి, నువ్వు చేస్తున్న పనేంటి, అన్ని బంధాలను తెంచుకొనే కదా నువ్వు ఇక్కడికి వచ్చింది, నువ్వు మళ్ళీ ఇంకొక కొత్త బంధాన్ని ఎందుకు ఏర్పరచుకున్నావు, నీ తపస్సు ఫలం ఏమైపోయిందో తెలుసా నీకు అసలు అని అడిగాడు. అప్పుడు ఆయన చూసుకుంటే అప్పుడు అర్థమైంది, అరే ఏం చేశాను నేను, ఒకవేళ గాయపడింది దాన్ని కట్టుకట్టి వదిలేయాలి తప్ప దాని మీద ప్రేమ పెంచుకోవడం ఏంటి, అంటే ప్రేమ పెంచుకున్నానంటే మళ్ళీ నేను కొత్త బంధాన్ని ఏర్పరచుకున్నాననే కదా అర్థం అని ఆయనకు అప్పుడు అర్థమైంది. అంటే మనం కూడా చాలామంది ఏం చేస్తామంటే మనకు ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటాం, దాన్ని మధ్యలోకి తీసుకురాగానే ఇంకోటి ఏదన్నా కనబడగానే దాన్ని పక్కన పట్టేసి ఇక అటువైపు చూస్తాం. అందుకనే ఎప్పుడైనా మనం ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకున్నప్పుడు దాని మీద మాత్రమే మన దృష్టి ఉండాలి. చుట్టూ ఉంటాయి చాలా, ఎందుకంటే మన చుట్టూ సంఘజీవులం కాబట్టి ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. చూడాలి, మన వల్ల అయిన వరకు చేయాలి, కానీ మన లక్ష్యాన్ని ఎప్పుడు పక్కదారి పట్టేయకుండా చూసుకోవాలి. Hi, I am Rani Reddy, counsellor and social worker. Please subscribe.